అయిందా?
మా ఆహ్వానాన్ని మన్నించి ఈనాటి సాయంకాలపు వెలమ ఉపాధ్యాయ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ బంధుమిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
అది వస్తుందా చూడు.
వాస్తవంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు మనము ఉపాధ్యాయ దినోత్సవాన్ని మన పాఠశాలలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మన జోగినపల్లి రఘునందన్ రావు గారు, అదేవిధంగా చీటి ప్రతాపరావు గారు ఇద్దరు కలిసి మన మనోహర్ రావు గారు రిటైర్డ్ ఎంఈఓ గారి ఆధ్వర్యంలో మన వెలమ బంధువులు ఎవరైతే ఈ మధ్యకాలంలో ప్రమోషన్ పొంది పదోన్నతి పొందారో వాళ్ళందరినీ సత్కరించుకోవాలని, సన్మానించుకోవాలని ఒక చక్కటి ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నట్టయితే మన వాళ్ళను మనం సన్మానించుకున్నట్ట, గౌరవించుకున్నటువంటి అవకాశం ఉంటున్నటువంటి సదుద్దేశంతో రఘునందన్ రావు గారు, అదేవిధంగా చీటి ప్రతాపరావు గారు వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి పేరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చాలా కాలం నుండి మా జోగినపల్లి రఘునందన్ రావు గారు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అటు పర్యావరణానికి సంబంధించి కావచ్చు, ఎడ్యుకేషన్కు సంబంధించి కావచ్చు, మన పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులను సన్మానించే కార్యక్రమం కావచ్చు, అన్ని రకాల కార్యక్రమంలో అదేవిధంగా అనేక సంస్థలలో వారు పనిచేస్తున్నారు. వారు సందర్భం వచ్చినప్పుడల్లా ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతిరోజు కూడా మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా శుభాకాంక్షలు ఖచ్చితంగా జన్మదినం కావచ్చు లేదా పెళ్లి రోజు కావచ్చు, వీరి ద్వారా మీరు అందుకున్న వాళ్ళే అని నేను భావిస్తున్నాను. ఆ విధంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మన గ్రామం ఈ మధ్య కాలంలో కరీంనగర్లో ఉన్నటువంటి పుర ప్రముఖులందరినీ, మన వెలమ పెద్దలందరినీ కూడా మేము ఘనంగా సన్మానిస్తున్నాం. బహుశా మీరు కూడా ఫేస్బుక్లో చూసి ఉంటారు. అయితే అనేక మందిని సన్మానిస్తున్నటువంటి ఈ క్రమంలో మేము కూడా రగన్నను లాస్ట్ మంత్ వారి బర్త్డేని ఇక్కడనే చాలా ఘనంగా కూడా చేయడం జరిగింది. బహుశా అది ఫేస్బుక్లో వచ్చింది. అదేవిధంగా మా చీటి ప్రతాపరావు గారు, వారు మీ అందరికీ తెలుసు, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులుగా మన కరీంనగర్ జిల్లాలో చాలా సుదీర్ఘంగా పనిచేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో రిటైర్ చాలా రోజులైంది. రిటైర్ అయినప్పటికీ అలా కనిపించట్లేదు కనుక ఈ మధ్య అనుకుంటున్నాను.
10.
సో రిటైర్ అంటే వారి ఉద్యోగానికి మాత్రమే రిటైర్మెంట్. చాలా కార్యక్రమాలు వారు కూడా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా వీరిద్దరు కలిసి మన పెద్దలు మనోహర్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలనుకున్నాం. చాలా సంతోషం సార్, మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా రావడం, ఒక చక్కటి వాతావరణంలో మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం.
ఏం మాట్లాడు.